శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి.
ఆర్పీఆర్ నాయకత్వం, ఆర్పీఆర్ నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరి ఆశయాలతో అయితే ఈ పార్టీ పెట్టడం జరిగిందో వారు మహోన్నత నాయకుడు శ్రీ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, మండల నాయకులకి, ఇన్ఛార్జీలకి అందరికీ కూడా, వార్డు ఇన్ఛార్జీలందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారంటే ఆంధ్రప్రదేశ్లో తెలియని వారు లేరు. ఆయన పేద బడుగు బలహీన వర్గాలకి ఒక దేవుళ్లాగా, ఒక ఆశా దీపంలాగా వెలుగొందినటువంటి వ్యక్తి. ఆయన ఆశయాలు కొనసాగించేదానికి, ఆయన పెట్టిన పథకాలన్నీ కూడా పేద ప్రజలందరికీ కూడా చేరువయ్యేదానికి ఏర్పాటైన పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటైన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. పేద ప్రజలకి ఏ విధమైన అవసరం ఉన్నా కానీ వారికి వైద్య సహాయం కానీ, చదువులు కానీ ఈ రాష్ట్రంలో వారికి పేదవాళ్ళందరికీ కూడా ఉచితంగా చదువుకోవాలి, ఉచితంగా వాళ్ళకి వైద్యం అందాలి అనే సదుద్దేశంతో ఈ మా వైఎస్ఆర్సీపీ పార్టీ గత 5 సంవత్సరాల పరిపాలన కొనసాగించింది.
అదేవిధంగా శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కావలి మాజీ శాసనసభ్యులు, వారి నాయకత్వంలో ఇక ముందు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి బాటలో నడిచేదానికి, వారి ఆశయాలు కొనసాగించేదానికి ఎప్పుడు కూడా మేమందరం అందరికీ అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన
ఇక్కడ మేమందరం జరుపుకుంటున్నాము. ఎంతకాలం ముఖ్యమంత్రిగా పనిచేశామనేది కాదు, చేసిన స్వల్ప వ్యవధిలోనే 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాల ఒరవడిని సృష్టించి ఆంధ్ర రాష్ట్రాల్లో ఒక కొత్త పరిపాలన తెచ్చినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకి 4% రిజర్వేషన్ ఇవ్వడమే కాకుండా అక్క చెల్లెమ్మల పథకాల కాడి నుంచి కూడా ఒక కొత్త ట్రెండ్ సెట్ చేసిన ముఖ్యమంత్రి ఎవరున్నారా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ఈ చనిపోయి ఇంతకాలమైనా కానీ ప్రజల హృదయాల్లో ఇంకా అతన్ని మరణిస్తున్నారంటే, అతన్ని గుర్తిస్తున్నారంటే చేసిన పరిపాలన అనేసి ఆ పార్టీ ఆయన కుమారుడి నాయకత్వంలో, ఇక్కడ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ నాయకత్వంలో మేము పనిచేయడానికి గర్విస్తున్నామని చెప్పేసి జోహార్ వైఎస్ఆర్.
కొనసాగిస్తాం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను.